Bangladesh లో హింస, ప్రధాని షేక్ హసీనా రాజీనామాతో భారత ప్రభుత్వం అలర్ట్ అయింది. ఓవైపు షేక్ హసీనా వ్యవహారం చక్కబెడుతూనే మరోవైపు భారత్లో ఎలాంటి అల్లర్లు జరగకుండా కేంద్ర ప్రభుత్వం అన్నింటినీ చక్కబెడుతుంది. భారత్ bangladesh సరిహద్దుల్లో సైన్యాన్ని భారీగా మోహరింపజేసింది. కూచ్ బెహర్, పెట్రోపోల్ సరిహద్దులో భద్రత పెంచారు. సరిహద్దులో బలగాలను బీఎస్ఎఫ్ అప్రమత్తం చేసింది. Bangladeshలో ఎమర్జెన్సీ తరహా పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో బీఎస్ఎఫ్ అలర్ట్ అయింది. ఇక bangladesh ప్రధాని కార్యాలయంలోకి కూడా నిరసనకారులు ప్రవేశించడంతో షేక్ హసీనా ప్రాణభయంతో పదవికి రాజీనామా చేసి దేశం విడిచారు. Bangladesh నుంచి భారత్కు మాజీ ప్రధాని షేక్ హసీనా చేరుకున్నట్లు సమాచారం. ఉత్తరప్రదేశ్లోని హిందాన్ ఎయిర్ బేస్ కి చేరుకున్నటువంటి ఆమెను భారత జాతీయ భద్రత సలహాదారు అజిత్ దోవల్ కలిసినట్లు తెలుస్తుంది. Bangladeshలో తాజా పరిస్థితిపై దోవల్తో ఆమె చర్చించారు. తాను భవిష్యత్తులో ఏం చేయాలనుకున్న విషయాలను సైతం దోవల్తో పంచుకున్నారామె. ఆమెకు భారత వాయుసేనతో పాటు ఇతర security ఏజెన్సీలు ఆమెకు భద్రతను కల్పిస్తున్నాయి. ప్రస్తుతానికి ఓ సురక్షితమైన ప్రాంతానికి ఆమెను తరలించినట్లు సమాచారం. అయితే ఈ విషయాలన్నింటినీ భారత వాయుసేన గోప్యంగా ఉంచింది. ఇక Bangladeshలోని ప్రస్తుత పరిస్థితిని కేంద్ర విదేశాంగ మంత్రి జైశంకర్ ప్రధాని మోడీకి వివరించారు. Bangladeshలో తాజా పరిణామాల నేపథ్యంలో భారత భద్రత వ్యవహారాల కేబినెట్ ఉపసంఘం అత్యవసర భేటీ అయింది. ప్రధాని మోడీ అధ్యక్షతన ఈ భేటీ జరిగింది. పొరుగు దేశంలో తాజా పరిస్థితులు, ఇక దేశంలో ముందస్తుగా చేపట్టాల్సినటువంటి భద్రత చర్యలపై సమీక్షించారు. ప్రధాని మోడీ నివాసంలో జరిగిన భేటీలో అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, జైశంకర్లు పాల్గొన్నారు.
পাইছি।